సర్వం అంటే ఏమిటి? నేటికి 3 రోజుల నుంచి కొత్తగా వచ్చిన యువకుడు భగవాన్లను ఏవో ప్రశ్నలు వేస్తూ విధి విరామం లేకుండా బాధిస్తూ ఉన్నాడు. శ్రీవారు ఎంతో సహనంతో తమ బోధను విశదీకరిస్తూనే వచ్చారు. ఈ ఉదయం 9 గంటలకు మళ్ళీ మొదలుపెట్టాడు ఆ యువకుడు. సర్వం తానే అంటారే, ఆ సర్వం తానుగా భావించడం ఎలా అని ప్రశ్నించేసరికి భగవాన్ ఇంచుక రూక్షస్వరంతో, సర్వం అంటే ఏమిటి? నీవెవరు? నీవెవరో ముందు చెబితే సర్వం సంగతి ఆలోచిద్దాం. ఇన్ని ప్రశ్నలు ఇన్నాళ్ళ నుంచి అడుగుతున్నావు, కానీ నీవెవరో అన్న నా ప్రశ్నకి ఇంతవరకు జవాబు ఇవ్వవే. నీవెవరో ముందు చెప్పి ఆ వెనుక సర్వాన్ని గురించి ప్రశ్నించు, నే జవాబిస్తాను. నా ప్రశ్నకు జవాబు చెప్పే ప్రయత్నమే లేదు. అసలు నీవెవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ ప్రశ్నలే రావు. ఆ ప్రయత్నం విడిచి ఏ ప్రశ్న వేద్దామా అని యోచిస్తూ ఉంటే అంతులేని ప్రవాహంలాగా పోతూనే ఉంటుంది. దీనికి ఎల్లలేదు. తన్ను విచారించి తెలుసుకుంటేనే శాంతి ఉంది. కానీ తన్ను విడిచి వారెలా ఉన్నారు, వీరెలా ఉన్నారని విచారిస్తూ ప్రశ్నిస్తే ఏంటి లాభం? ఇదంతా వృధా ప్రయాస అన్నారు. తన్ను తెలుసుకోవడానికి గురువు సాధన వద్దా అన్నాడా యువకుడు. నీకు గురువెందుకు, సాధన ఎందుకు? నీకే అన్నీ తెలుసునంటావే, ఇక గురువెందుకు? చెప్పింది వినవు, గురువేం చేస్తాడు? చెప్పిన తోవను పోతే కదా గురు సహాయం. సాధన అంటావు, దేనికి సాధన? ఏ సాధన? ఎన్ని ప్రశ్నలు? ఏదో ఒక త్రోవన పోవాలి. కానీ ప్రశ్న పరంపరలతో ఉరుకులు పెడితే లాభమేముంది? నీవు తింటే కడుపు నిండుతుందా? వేరొకరు తింటే నిండుతుందా? వారెలా వీరెలా అదెలా ఇదెలా అంటూ ప్రశ్నలతో కాలం గడిపితే ప్రయోజనం ఏమిటి? మెదలకుండా తన స్థితిలో తానున్నట్లుందా ఈ ప్రసంగ సుఖం? తన్ను విడిచేది ఏది సుఖం, ఏది దుఃఖం అంటూ ఆకాశం భూమి అంతా వెతికేది, ఈ తిరిగే ఈ అడిగే నేనెవరు అని ముందు ప్రశ్నించుకోవాలి. ఇలా తన్ను తాను ప్రశ్నించుకుంటే మరి ప్రశ్న రాదు అన్నారు భగవాన్. ఇంతలో మరొకరు అందుకొని జీవుడికి కర్మ ఎలా వచ్చింది అన్నారు. అసలు జీవుడంటే ఎవరో ముందు నిర్ణయిస్తే కర్మ ఎలా వచ్చిందో వెనుక చూచుకుందాం. జీవుడంటే ఏమిటో తెలియదు, ఆ జీవుడికి కర్మ ఎలా వచ్చింది, ఆ కర్మ జీవుడికి అంటి ఉందా దూరంగా ఉందా, ఇవి ఆలోచనలు. ఈ బయటికి విజృంభించే మనసును అంతర్ముఖం చేస్తే ఈ గొడవలన్నీ అన్నీ ఉండవు అన్నారు భగవాన్లు.